గణేష్ ఉత్సవాలను శాంతియుతంగా ప్రజలు నిర్వహించుకోవాలని మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ పేర్కొన్నారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి రావినూతల శశిధర్ నాయకత్వంలో కరోడిమాల్ అగ్రవాల్, ఆలే భాస్కర్, బద్దం మహిపాల్ రెడ్డి ప్రతినిధుల బృందం మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయను హైదరాబాద్ రామ్నగర్లోని ఆయన నివాసంలో కలిశారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలతో పాటు సామూహిక గణేష్ ఉత్సవ ఊరేగింపులో పాల్గొనాలని సమితి ప్రధాన కార్యదర్శి రావినూతల శశిధర్ తదితరులు బండారు దత్తాత్రేయను ఆహ్వానించారు. నలభై ఆరేళ్ల క్రితం ప్రారంభమైన గణేష్ ఉత్సవ సమితి ప్రారంభించి స్వదేశీ స్వధర్మం సత్సంస్కృతి రక్షణ మహాయజ్ఞానికి బండారు దత్తాత్రేయ, టైగర్ ఆలయ నరేంద్ర, బద్దం బాలరెడ్డి, వందే మాతరం రామచంద్రరావు పురుడు పోశారని ఆయన తెలిపారు. తీసుకొని వారందరి అనుభవాన్ని, మార్గదర్శకత్వాన్ని తీసుకొని ఉత్సవ కార్యక్రమాలు రూపొందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సంవత్సరం హిందువుల సంఘటన నిర్మాణం కోసం ఇప్పటికే డివిజన్ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేయడం పూర్తి జరిగిందని ఆయన వెల్లడించారు. ఈ ఏడాది స్వదేశీ నినాదంతో పండుగల్లో స్వదేశీ వస్తువులను వాడాలని ఆయన పిలుపునిచ్చారు. సెప్టెంబర్ ఆరవ తేదీన జరిగే సామూహిక వినాయక ఊరేగింపులో ప్రజలందరూ స్వదేశీ నినాదంతో వస్తువులను వాడాలని ఆయన విన్నవించారు.
భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నూతన కార్యవర్గం ఎన్నుకున్న తర్వాత పెద్దలు మాజీ గవర్నరు, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వ్యవస్థాపక సభ్యులు శ్రీ బండారు దత్తాత్రేయ గారిని కలిసి వారి ఆశీర్వాదం తీసుకోవడానికి ఈరోజు కమిటీ సభ్యులమందరూ వచ్చినాము. నలభై ఆరు సంవత్సరాల క్రితం భాగ్యనగరం లోపల భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితిని ప్రారంభం చేసి స్వదేశం, స్వధర్మం, సత్సంస్కృతి రక్షణ అనేటువంటి ఒక మహాయజ్ఞానికి పురుడు పోసినటువంటి పెద్దలు శ్రీ బండారు దత్తాత్రేయ గారు, ఆ రోజు ఉన్నటువంటి నరేంద్ర గారు, బాలరెడ్డి గారు, వందే మాతరం రామచంద్రరావు గారు, వారందరి అనుభవాన్ని, వారి మార్గదర్శకత్వాన్ని తీసుకొని ప్రస్తుతం ఈ ఉత్సవాల లోపట మేము భాగ్యనగరం విస్తృతంగా వారి మార్గదర్శన మార్గదర్శనం లోపట కార్యాచరణ రూపొందించుకుంటున్నాము. ఈ సంవత్సరము స్వదేశీ నినాదంతో పండుగల లోపట స్వదేశీ వస్తువులను వాడాలి. అదేవిధంగా హిందూ సంఘటన నిర్మాణం కోసము ఇప్పటికే డివిజన్ లెవెల్లో మా కమిటీల ఏర్పాటు జరిగింది. ఆ రకంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అత్యంత వైభవంగా ఈ యొక్క ఉత్సవ ఏర్పాట్లు ప్రారంభమైనాయి. ఆరు సెప్టెంబర్ రోజున సామూహికమైనటువంటి నిమజ్జనాన్ని భాగ్యనగరం లోపట అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి.